ఎంత ఉన్నత లోకమైనా కానీ ఈ భూమి మీద ఈ ఒక్క పవిత్రమైన స్థలానికి అస్సలు సరితూగదు. అదేంటో తెలుసా? నయత్ర వైకుంఠ కథా సుధాపగా న సాధవో భాగవతాస్తదాశ్రయా నయత్ర యజ్ఞేశ మఖా మహోత్సవా సురేశ లోకోపి న వై స సేవ్యతాం. ఎంత గొప్ప అందమైన స్వర్గలోకమైనా అక్కడ శ్రీకృష్ణ భగవానుని కీర్తనలు లేకుంటే, శ్రీకృష్ణ భగవానుని శుద్ధ భక్తులు లేకుంటే, సంకీర్తన ఉత్సవాలు జరగకుంటే జ్ఞానవంతుడికి ఎప్పుడు అది శూన్యమే. ఈ భూమి పైన భారతదేశంలో బెంగాల్లో పవిత్రమైన నవద్వీప్ ధామ్లో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. అదే శ్రీ చైతన్య మహాప్రభు అనే శ్రీకృష్ణ భగవానుడి యొక్క భక్త అవతరణ. ఆయన ఈ యుగానికి తెచ్చిన అత్యున్నతమైన వరం సంకీర్తన యజ్ఞం, అదే హరినామ జపం. మన శాస్త్రాలు చెప్తున్నాయి, ఈ హరినామ సంకీర్తనం చేసే వాళ్ళు అత్యున్నతమైన జ్ఞానవంతులు, అత్యున్నతమైన భాగ్యవంతులు. 100 అశ్వమేధ యాగాలు చేసినా కానీ ఈ ఒక్క హరినామ సంకీర్తనతో సమానం కావు. అయితే ఈ విశ్వం మొత్తానికి అత్యున్నతమైన స్థలం ఏంటో తెలుసా? ఎక్కడైతే హరిధ్వని మ్రోగుతుందో, ఎక్కడైతే భక్తులు చేరుతారో, ఎక్కడైతే ఈ హరినామ సంకీర్తన ఆగకుండా జరుగుతుందో అదే పవిత్రమైన ఈ నవద్వీప ధామం, శ్రీ చైతన్య మహాప్రభు అవతరించిన పవిత్రమైన స్థలం, సంకీర్తన ఉద్యమం యొక్క హృదయం. ఇంత పవిత్రమైన హరినామాన్ని, సంకీర్తన యజ్ఞాన్ని మీ ఇంట్లో మీరు కూడా స్టార్ట్ చేసి మీ ఇంటిని ఇంతే పవిత్రమైన వైకుంఠ ధామం లాగా మార్చుకోండి. హరే కృష్ణ.